नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला कलेक्ट्रेट कर्नूल के रूबरू STU तंजीम और दीगर तंजीमों से ताल्लुक़ रखने वाले गवर्नमेंट एम्प्लॉयज़ ने CPS नहीं चाहिए बल्कि ओल्ड पेंशन स्कीम पर ही अमल किया जाने का मुतालबा लेकर एक पुरज़ोर एहतजाज किया। इस मौके पर एहतजाजियों ने हुकूमत के ख़िलाफ़ नारेबाजी की। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
రకాల పేర్లతో వాళ్ళు CPS అని, GPS అని ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ మనకు కావాల్సింది OPS, అంటే కాంట్రిబ్యూషన్ లేని పథకం, అంటే మనం ఏం చెల్లించకుండా ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
ప్రతిపాదనలకు వ్యతిరేకంగా కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి శ్రీ నాగరాజు గారు, మెంబర్ సుబ్బన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, అన్ని మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కార్పొరేషన్ నాయకులు ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి చేసినటువంటి ఎస్సీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఎస్సీ కర్నూలు జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనాలు. పాత పెన్షన్ విధానంలో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా 2024 నుండి అమలు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి మాట మార్చి పక్క నుంచి భారీ స్థానంలో ఓట్లలో సిపిఎస్ని తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా
అమలు చేయాలి పాత పెన్షన్ విధానం వెంటనే. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానం వెంటనే. పునరుద్ధరించాలి, చేయాలి UPS, GPS వెంటనే. రద్దు చేయాలి CPS, GPS వెంటనే. We want justice. We want justice. We want. We demand. OPS. We demand. OPS. We demand. OPS. We demand. OPS. ప్రాణాలైనా అర్పిస్తాం. OPS సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం. OPS సాధిస్తాం. ప్రాణాలైనా అర్పిస్తాం. OPS సాధిస్తాం. పోరాడి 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 తీరుతాం. పోరాడతాం.
నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ.
ఒక్క నిమిషం. ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దేశంలో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది ఉద్యోగస్తులకు యూపీఎస్, సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని అమలు చేస్తూ ద్రోహం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు ఉద్యోగులను ప్రభుత్వం పైన భారంగా భావించడం తగదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం గత 15 సంవత్సరాలుగా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయడానికి, పునరుద్ధరించడానికి పోరాటం చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు వాగ్దానం చేశారు. ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారంలోకి వస్తే ఉద్యోగస్తులకు పాత పెన్షన్ అమలు చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత కూడా సిపిఎస్ ను మేము సమీక్షిస్తామని చెప్పి చెప్పారు. మరి మీరు చెప్పిన వాగ్దానాలు ఏమయ్యాయి? ఈ రాష్ట్రంలో దాదాపు 2,50,000 మంది సిపిఎస్ ఉద్యోగులు ఎదురు చూస్తా ఉన్నారు. వారికి మీరు ఈ సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ పేరు ఏదైనా అవన్నీ కూడా పాత పెన్షన్ సమానం కాదు అనేది మేము భావిస్తా ఉన్నాం, నమ్ముతా ఉన్నాం. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా పాత పెన్షన్ విధానానికి ఎటువంటి ప్రత్యామ్నాయాన్ని మేము ఒప్పుకోము. కేవలము ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి తీరాలని చెప్పి అమలు అయ్యేంత వరకు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలను ఐక్యం చేసి భవిష్యత్తులో మా పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు హెచ్ తిమ్మన్న, రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ అమలు ప్రతిపాదనలకు నిరసనగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో నిరసన ప్రదర్శన కార్యక్రమాలు చేపడతా ఉంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు మరి సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్లను రద్దు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వము ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి మరి పాత పెన్షన్ విధానం స్థానంలో 1-1-2004 నుండి మరి ఓపీఎస్ స్థానంలో ఎన్పిఎస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి 1-9-2004 నుండి ఆ ఓపీఎస్ స్థానంలో సిపిఎస్ స్థానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఎన్పిఎస్ కానీ సిపిఎస్ కానీ ఈ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని దాదాపు 20 సంవత్సరాలుగా మరి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా ఉద్యమాలు ఆందోళన చేస్తున్నాయి. మరి నాటి నుంచి నేటి వరకు కూడా సెప్టెంబర్ 1 తేదీని పెన్షన్ ఉద్యోగుల విద్రోహ దినంగా మరి అన్ని సంఘాలు కూడా పాటిస్తూ ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కాకుండా గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ గత ప్రభుత్వం మరి మేము అధికారంలోకి వస్తే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి మడమ తిప్పి సిపిఎస్సి స్థానంలో దుర్మార్గమైనటువంటి జీపీఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి అదేవిధంగా ఇటీవలనే కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఎన్పిఎస్ స్థానంలో ఆ యూపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని ప్రతిపాదనలో చేయడం జరిగింది. ఈ రెండు విధానాలు ఏవైతే ఉన్నాయో జీపీఎస్ కానీ అదేవిధంగా సిపిఎస్ కానీ యూపీఎస్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగులు ఉపాధ్యాయులకు ఆర్థిక సామాజిక భద్రత కలిగించలేనటువంటివి. మరి వీరికి ఈ పిఆర్సి కానీ అదేవిధంగా కమిటేషన్ కానీ కార్యనియామకాలు కానీ ఈ సిపిఎస్ కానీ జీపీఎస్ కానీ యూపీఎస్లో ఎటువంటి స్పష్టత లేదు. కాబట్టి ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఆర్థిక సామాజిక భద్రత ఉన్నటువంటి ఆ ఓపీఎస్ విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అమలు చేయాలని ఉపసంహరించుకోకుంటే మిగిలినటువంటి సోదర సంఘాలు ఉద్యోగ సంఘాలతో కలిసి మరి ఐక్యంగా మరి ఈ ఓపీఎస్ విధానాన్ని సాధించుకునేంత వరకు ఆందోళనను ఉధృతం చేస్తామని తెలియజేస్తూ రాష్ట్రోపాధ్యాయ సంఘం పక్షాన ఈ సిపిఎస్, జీపీఎస్ అదేవిధంగా యూపీఎస్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. నా పేరు ఎస్ గోకారి, ఎస్ జిల్లా అధ్యక్షుడు.